INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. గోదావరిఖని యాదవ సంఘం నిర్వహిస్తున్న కార్యక్రమాలకు ఎవరిని పిలవద్దు అని మాకు ఎవరూ చెప్పలేదని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పై అసత్యపు ఆరోపణలు చేసిన BRS నాయకులు కౌశిక్ హరి సోషల్ మీడియాలో చేసిన అసత్యపు ఆరోపణలు అబద్ధమని యాదవ్ సంఘం నాయకులకు ఎమ్మెల్యేగా నన్ను ఒక్కడినే పిలవాలి, ఇతర రాజకీయ పార్టీల నాయకులను పిలవద్దు అని మాకు ఏ నాయకుడు చెప్పలేదని రామగుండం నగర యాదవ సంఘం అధ్యక్షుడు పాతపల్లి రవికుమార్ యాదవ్ అన్నారు. యాదవ సంఘంలో మల్లన్న పట్నాలకు గాని శ్రీకృష్ణాష్టమి వేడుకలకు గాని అన్ని రాజకీయ పార్టీలను పిలిచి వారిని గౌరవిస్తున్నామని యాదవ సంఘం అన్ని కుల సంఘాల నాయకులను అన్ని రాజకీయ పార్టీలను ఎప్పుడూ తక్కువ చేసి చూడలేదన్నారు. ఇలా యాదవ సంఘంపై అసత్యపు ఆరోపణలు చేయకూడదని సూచించారు.
నమస్కారం. గత కొన్ని రోజుల క్రితం యాదవ సంఘం ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తాలో నిర్వహించినటువంటి కృష్ణాష్టమి వేడుకలకు కులాలకు అతీతంగా కులాల ఐక్యత గురించి, మతాలకు అతీతంగా మతాల ఐక్యత గురించి స్థానిక చౌరస్తాలో భగవాన్ శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి వేడుకలను యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినాం. ఇందులో భాగంగా నిన్న కౌశిక హరి గారు ఒక వీడియోలో చెప్తూ యాదవ సంఘం వాళ్ళను స్థానిక ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలవద్దని చెప్పేసి ఆదేశించినట్టు ఒక వీడియోలో వినడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. కౌశిక హరి గారిని కూడా మొన్న జరిగినటువంటి వేడుకలకు సాదరంగా ఆహ్వానించినాం. ప్రతి సంవత్సరం వచ్చిన హరిగారు మొన్న ఎందుకో పర్సనల్ పని నుండి రాలేకపోయిండు. పర్సనల్గా యాదవ సంఘం అధ్యక్షుడిగా నేను తనకు ఫోన్ కూడా చేసిన. అలాగే స్థానిక ఎమ్మెల్యేపై రాజకీయ దురుద్దేశాలతోనో లేకపోతే మరొక విధంగా మమ్మల్ని స్థానిక ఎమ్మెల్యే గారు నన్ను ఒక్కనే పిలవండి, మిగతా వాళ్ళని పిలవద్దు అని చెప్పాడని చెప్పేసి వీడియోలో చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా అబద్ధం. స్థానిక ఎమ్మెల్యే గారు మాకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. ఆయన కూడా అందరినీ పిలిస్తేనే బాగుంటుందని చెప్పేసి మమ్మల్ని ఉత్తేజపరిచిండు. అందులో భాగంగా మతాలకు అతీతంగా హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ గారిని, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారిని అందరినీ పిలిచి అంగరంగ వైభవంగా చేసినాం. ఏదైతే నాయకులు కౌశిక హరి గారు చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి మీద చేసినటువంటి యాదవ్ సంఘం నాయకులను ప్రలోభపెట్టి మమ్మల్ని పిలవకుండా ఆపేయడానికి చేసినటువంటి ఏదైతే అది ఉందో దాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రామగుండం నగర యాదవ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక ముందు కూడా నగర యాదవ సంఘంలో ఎలాంటి కార్యక్రమాలు అయినా కానీ ఎవరి ప్రలోభాలకు లొంగకుండా అందరినీ పిలుచుకొని ఈ యొక్క గోదావరి కనిలో కానీ రామగుండం ప్రజల్లో కానీ ఐక్యతను చాటి చెప్పే విధంగా మల్లన్న పట్నాలను, కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తాం. అలాగే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.